Kapil chits Jayaho Success Mantra కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈరోజు మనం యాంగ్జైటీ గురించి మాట్లాడుకుంటున్నాం. సార్, యాంగ్జైటీ గురించి స్టూడెంట్స్ కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. మీ డౌట్ ఏంటి?
Good morning sir.
Good morning.
ఇప్పుడు కొంతమంది పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, స్టేజ్ ప్రోగ్రామ్స్ అట్లా అన్నీ ఇస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
చూసే వాళ్ళకు కూడా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, అరే నేను చేస్తే అయిపో.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటి ఏంటంటే భయం వాళ్ళకి, నేను అక్కడికి వెళ్తే టెన్షన్గా ఫీల్ అవుతా, నేను చేయలేను అక్కడికి వెళ్తే అని.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఇంట్రెస్ట్ ఏంది, చేయాలి.
అవును.
ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే
అంటే ఇది రెండు ఉంటాయి. మీరు అన్నట్టు భయం ఉంటుంది ఒకటి, యాంగ్జైటీ కూడా ఉంటుంది. ఏమి యాంగ్జైటీ ఉంటుంది అంటే, నేను వెళ్ళి అక్కడికి మాట్లాడడం మూలన నేను సరిగా మాట్లాడతానా లేదా, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి, నేను మాట్లాడేది నిజంగా వాళ్ళకి అర్థమవుతుందా లేదా. నెంబర్ త్రీ ఏంటి, నేను మాట్లాడే అంశాలు ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసేమో. ఫోర్ ఏంటి, నేను చూడడానికి బాగుండనేమో. ఫైవ్ ఏంటి, నేను నిజంగానే మాట్లాడుతుంటే అందరు నవ్వుతారేమో. సిక్స్ ఏంటి, నేను నా భాష సరిగ్గా ఉండదు. సో ఇవన్నీ కూడా మనిషిని ఏం చేస్తాయంటే విపరీతమైన భయాందోళనకు గురి చేస్తుంది. తర్వాత ఫిజికల్ చేంజెస్ కూడా వస్తాయి.
ఓకే.
చాలామంది చూడండి, మాట్లాడడం ముందు స్టేజ్ మీద పిలిచారనుకోండి, గొంతంతా లల్లలల్ల అల్లాడిపోతుంది, షేకింగ్ వచ్చేస్తుంది.
షేకింగ్ అవుతుంది.
కొందరికి చెమటలు కూడా వస్తాయి. కొందరైతే మాట్లాడే ముందు వచ్చి స్టేజ్ మీద పడిపోతారు, ఫెయింట్ అయిపోతారు.
ఎస్.
సో ఇవన్నీ కూడా because of the anxiety. So రిపీటెడ్గా మనకు ప్రతి సన్నివేశంలో ఇట్లా వస్తే కనుక దీని నుంచి బయటికి రావాలంటే చేయాల్సింది ఏంటంటే, యాంగ్జైటీ వర్క్ షీట్ అని ఒకటి ఉంటుంది. చిన్న activity, very simple activity, it's very useful to do it.
Okay.
పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే ఎవరైనా సరే ఒక సంఘటన జరుగుతున్నప్పుడు యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉంటాయి. కొందరు రోజులు రెండు మూడు సార్లు ఫీల్ అవుతారు ఊరికని, ఏదో ఒక సంఘటన గుర్తొచ్చి. కొందరు రెగ్యులర్గా ప్రతిరోజు పర్టికులర్ టైంలోనే వస్తుంది వాళ్ళకి.
ఓకే.
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక ఫస్ట్ నాలుగు కాలమ్స్ చేయాలి. ఫస్ట్ సీరియల్ నెంబర్ వన్, రెండోది టైం, ఏ సమయంలో ఏ ఈవెంట్ వల్ల వస్తుంది, టైము అండ్ ఈవెంట్. మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాము అనగానే అక్కడ పోస్ట్ ఆఫీస్ అని రావాలి. రాగానే ఏమని fee what is the physical physiological changes, ఏం చేంజెస్ను గమనించావు అంటే శరీరంలో దడ మొదలైందా, లేకుంటే చెమటలు వచ్చాయా, సన్నని వణుకు వచ్చిందా, అవి గుర్తించేది కాలం ఒకటి రాయాలి. నెక్స్ట్ కాలం ఏం చేయాలంటే, ఈ జరుగుతున్న సంఘటనకి మీరు పర్సనల్గా ఏం మీనింగ్ ఇస్తున్నారు, రైట్? మీ మీనింగ్ ఇవ్వాలి, ఆడ జరిగింది కాదు, మీనింగ్ రాయాలి, మీనింగ్ అండ్ your feeling రాయాలి. రాసిన తర్వాత what is that your brain saying that it this is going to happen, అంటే దీనివల్ల ఇగో పలానాది జరగబోతుంది అని మనం బ్రెయిన్ మనకు చెప్తూ ఉంటుంది, అది రాయాలి. ఇలా ఒక వారం రోజులు రాయాలి. రాసిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి, నిజంగా ఇది చేస్తే నాకేదో కీడు జరుగుతుంది అని మనకు అనిపిస్తుంది. అక్కడ అనిపించిన తర్వాత చెక్ చేయాలి, ఇది జరిగిందా, జరగలేదు, పైన జరగలేదు. తర్వాత మళ్ళీ సెకండ్ ఈవెంట్, పలానా బట్టల షాపుకి వెళ్ళాను, అతను వచ్చి నన్ను అడిగాడు అనగానే నాలో యాంగ్జైటీ స్టార్ట్ అయింది.
ఏమనిపించింది? నాకు చాలా అవమానం జరుగుతుంది అనిపించింది. జరిగిందా? జరగలేదు. ఇలా ప్రతి సంఘటనను రాసిన తర్వాత ఒక నాలుగైదు రోజులు రాసుకున్న తర్వాత ప్రతి సంఘటన మనం చెక్ చేసుకోవాలి. చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా లేదు లేదు లేదనే వస్తుంది. ఓహో, అంటే ఇది ఓన్లీ జస్ట్ ఫీలింగ్, నిజం కాదు. సో మనం అప్పుడు మనం ఒక స్టేట్మెంట్ మనకు మనం తయారు చేసుకోవాలి. ఏంటి? It is a just feeling, it it is not going to happen. కాబట్టి మనకు అట్లాంటి భావన ఏ క్షణంలో వచ్చినా సరే it is a feeling, feelings are not real.
Okay,
So ఇది దీని ఏమంటామంటే యాంగ్జైటీ వర్క్షీట్ అంటాం. సో ఈ అలా వర్క్షీట్ తయారు చేసుకొని రెగ్యులర్గా మనం చూసుకుంటే స్లోలీ దాని ఇంటెన్సిటీ తగ్గుతూ ఉంటుంది. రెండో యాంగ్జైటీ ఎప్పుడు వస్తుందంటే ఇంట్లో వ్యక్తుల వల్ల వస్తుంది. తల్లిదండ్రులు అయితే పిల్లలు వస్తాన టైంకి రానప్పుడు వస్తుంది. పిల్లలకైతే వాళ్ళ ఫ్రెండ్స్ సమయానికి మాట్లాడతాను అనుకున్నప్పుడు మాట్లాడినప్పుడు వస్తుంది. లేదు వాళ్ళు ఏ విషయంలో పని చేస్తున్నప్పుడు దాని రిజల్ట్ ఏమవుతుందో అనుకున్నప్పుడు వస్తుంది. వాళ్ళు కూడా ఇదే వర్క్షీట్ కనుక చేయగలిగితే వాళ్ళు డెఫినెట్గా దీని నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
హలో సార్, నా పేరు పద్మ, ఏఎంఎస్ ఏఎంఎస్ కాలేజ్ నుండి వచ్చినాం.
చెప్పండి, గట్టిగా చెప్తాను.
అయితే ఇప్పుడు ప్రెజర్, ఒత్తిడి అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు టీచర్ చెప్పి రేపు ఇదంతా పోర్షన్ చదువుకరండి అని అంటే దాని మీదనే ఇట్లా ఒత్తిడి అనేది ఉంటుంది, చదవలేకపోతాం అది.
అవును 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 అవును.
దాని గురించి.
ఒత్తిడి.
సో ఇప్పుడు సేమ్ ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే ఒక పని బాగా చేయాలనుకున్నప్పుడు చేసిన తర్వాత ఏం రిజల్ట్ వస్తుందో, అనుకున్న రిజల్ట్ వస్తుందో లేదో, లేదు మనం చేసినప్పుడు టీచర్ దాన్ని కరెక్ట్ అంటుందా లేదా, లేదు టీచర్ మెచ్చుకున్నట్టు చేయగలుగుతామా లేదా, లేదు చేసిన పనిని మన ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేస్తారా లేదా, లేదు చేసిన దాన్ని కరెక్ట్ నేను ప్రజెంట్ చేయగలుగుతానా లేదా, లేదు చేసింది నాకు గుర్తుంటుందా లేదా, లేదు చేసిన దాన్ని నేను ఎంత చదివానో అంతే విధంగా నేను ప్రజెంట్ చేయగలుగుతానా లేదా, ఫుల్ మార్కులు వచ్చేంత వరకు చేయగలుగుతానా లేదా, సో ఈ వచ్చిన మార్కులు మా పేరెంట్స్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు. సో ఇవన్నీ ఆప్షన్స్ మన ముందు ఉండి డ్యాన్స్ చేస్తూ ఉంటాయి మనకి. సో చేసినప్పుడు ఏమవుతుందంటే మనం దేన్ని కూడా సరిగ్గా తీసుకొని మనం చేయలేం మనం. కాబట్టి అట్లాంటి యాంగ్జైటీలో ఉన్నప్పుడు పిల్లలందరూ చేయాల్సిన పని ఏంటంటే మన లక్ష్యం ఏంటి, ఫస్ట్ టీచర్కి ఇది ప్రజెంట్ చేయాలా, చేయాలని అంటే మనం ఏం చేయాలా, ఈ ఫలానా టాపిక్లో మన ఇన్ఫర్మేషన్ మనం తయారు చేయాలా, మనకి ఇంత మనకు అందుబాటులో ఉన్న పరిసరాల ప్రకారం ఇంత ఇన్ఫర్మేషన్ మనం చేయగలుగుతాం, రైట్. దీనికి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ మనం ఇవ్వడము, వచ్చింది సిక్స్టీ పర్సెంట్ అయినా సరే, బట్ మనం ఏ దేంతో అసెస్ చేస్తాం, ఎంత ఎఫర్ట్ పెట్టి మనం ఇది చేయగలిగాం, మన ఎఫర్ట్ లోపం ఏమైనా ఉందా. సో చేసే ప్రతిదీ ఏదైనా సరే ఎఫర్ట్ లోపం లేకుండా చేయగలిగి మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలిగినప్పుడు అది ఫార్టీ వస్తుందా ఫిఫ్టీ వస్తుందా, that is depends on the result. కాబట్టి ఇది మనం గుర్తించాలా. గుర్తించి ఇంకొక ప్రిన్సిపల్ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఎయిటీ బై ట్వంటీ అని ఒక ప్రిన్సిపల్ ఉంది. అంటే ఎయిట్ ఎంత హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చినా మనం ఈ ప్రపంచంలో ఈ ప్రకృతిలో ఉన్నప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ మాత్రమే మన చేతిలో ఉంటుంది. Twenty percent leave to the time, leave to the nature. కాబట్టి ఆ ట్వంటీ పర్సెంట్లోకి మనం వెళ్ళి మనం ఏం చేయలేము మనం. కాబట్టి ఎయిటీ పర్సెంట్ లోపల ఫుల్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ మనం ఇవ్వగలుగుతున్నామా లేదా.
సో ఆ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మనం సిద్ధమైనప్పుడు ఈ యాంగ్జైటీ లెవెల్స్ కూడా మనకు తగ్గుతాయి. మనం చేయగలిగే పని మీద మనం విశ్వాసం ఉంచగలుగుతాం, చేసిన పని మనకు సంతృప్తి వస్తుంది. అప్పుడు మనం ఈ యాంగ్జైటీని కూడా మనం కొంచెం డిక్రీజ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది.